ఈరోజు ఈ మీడియా సమావేశానికి, ముఖ్యంగా ఈ సమావేశానికి హాజరైనటువంటి మా టీడీపీ కుటుంబ సభ్యులకు, మీడియా ప్రతినిధులకు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ మీడియా ముఖ్య సందేశం ఏమంటే, ఫిబ్రవరి 1 వారం నుంచి మన గౌరవనీయులు గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే మన గుమ్మనూరు జయరామన్న ఆదేశాల మేరకు ఫిబ్రవరి 1 వారం నుంచి మన గుత్తి మండలంలోని అక్కడ రూరల్ అండ్ మున్సిపాలిటీలోన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని జయరామన్న ఆదేశాలు ఇచ్చడం జరిగింది. ఆ ఆదేశాలు ఏమంటే, మన ఎమ్మెల్యే మనఊరు అనే కార్యక్రమానికి, మన ఊరికి మన ఎమ్మెల్యే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి జయరామన్న మన సచివాలయానికి వచ్చి ఆ సచివాలయం సంబంధించిన విలేజ్లకి లో ఉన్న నాయకులను అయితేనేముంది, కార్యకర్తలను అయితేనేముంది, అక్కడ ఆ సచివాలయంలో వాళ్ళని కూర్చోబెట్టుకొని పొద్దున్న ఒక సచివాలయం, భోజనం తర్వాత మరి ఇంకో సచివాలయం, అంటే రోజుకు 2 సచివాలయాలు విజిట్ చేస్తూ మన నాయకులతోన మన కార్యకర్తలతోన కలిసి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని, అదేవిధంగా మన గుత్తి మండలంలో రెవెన్యూ సమస్యలు అయితేనేముంది, పంచాయతీల్లో డెవలప్ సమస్య అయితేనేముంది, చాలా అధికంగా ఉండవు కాబట్టి రెవెన్యూ సమస్యని ఫస్ట్ పరిధిలో తీసుకొని అక్కడ సంబంధించిన విఆర్ఓనైతేనేముంది, ఎంఆర్ఓనైతేనేముంది, అక్కడ సంబంధించిన అధికారులందరినీ కూర్చోబెట్టుకొని ఆ రెవెన్యూ సమస్యని అక్కడే పరిష్కారం ఇచ్చాలనే ఉద్దేశంతో మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ తర్వాత మరి పంచాయతీకి సంబంధించిన అధికారులు ఎంపీడీఓనైతేనేముంది, యుఆర్డీనైతేనేముంది, అక్కడ పంచాయతీ సెక్రటరీని వాళ్ళందరినీ కూర్చోబెట్టుకొని డెవలప్మెంట్ విషయంలో రోడ్లు అయితేనేముంది, అధిక ఏవైతేనేముంది, అక్కడ డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య కానీ ఆ సచివాలయం పరిధిలో ఉన్న ఏదన్నైనా కూడా అక్కడ ఉండే నాయకులను కూర్చోబెట్టుకొని ఆ నాయకుల సమక్షంలోనే ఆ పరిధిలో ఉన్న రోడ్ల విషయమైనా డ్రైనేజ్ విషయంలో పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాడు. కాబట్టి జయరామన్న గారు అంటే ఏర్పాటు చేయడమే కాదు, ఆ సమస్యల్ని అక్కడే పరిష్కారం అయ్యే విధంగా అధికారులను కూడా ఆయన వెంట తెచ్చుకొని అక్కడే అధికారుల సమక్షంలోనే మనకు కావాల్సిన ఏమైతే డిమాండ్లు ఉన్నావో, రోడ్లు అయితేనేముంది, నీటి సమస్య అయితేనే ఆ సమస్యను అక్కడే పరిష్కరించ ఇస్తానని చెప్పడము చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి ఈరోజు మీ అందరి తరఫున నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మరి మున్సిపాలిటీలో కూడా ఒకరోజు విలేజ్లో, మరి మరుసటి రోజు ఇంకొక రోజు మరి మున్సిపాలిటీలో కూడా రోజుకు రెండు సచివాలయాలు. ఆ సచివాలయాల కార్యక్రమం జరిగేటప్పుడు ఏ సచివాలయం పరిధిలో ఉండే నాయకులు ఆ సచివాలయంలో ఉండే వాళ్ళు మాత్రమే అక్కడ రావాల్సిందిగా జయరామన్న కూడా చెప్పడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే, మనము తప్పుళ్ళు, డ్రమ్స్, హంగు ఆర్భాటాలకి జయరామన్న ఇట్లాంటి కార్యక్రమాన్ని ఏమి చేయొద్దండి. ప్రజల సమస్య తెలుసుకోవాలనుకుంటే ఇలాంటి కార్యక్రమాలు చేస్తే ప్రజల సమస్య తెలిసే విధంగా ఉండదు మనకు. కాబట్టి ఎటువంటి కార్యక్రమాలు లేకోకుండా సాదా సీదా అక్కడ సంబంధించిన నాయకులతో కూర్చొని, అధికారులతో కూర్చొని మన సమస్యలు పరిష్కరించాలనేది జయరామన్న ఉద్దేశము. ఎందుకు మున్సిపాలిటీలో అంటే తొందరలోనే సమ్మర్ వస్తుంది. సమ్మర్ వస్తుంది కాబట్టి నీటి సమస్య అనేది ఈ రోజు నుంచే మనము ఒక పరిధిలోకి తీసుకొని దానికి సంబంధించిన నాయకుల్ని ఆ సచివాలయాలకి పిలిపించుకొని ఆ నీటి సమస్య సమ్మర్లో రాకోకుండా చూడాలనేది జయరామన్న ఉద్దేశము. ఎందుకంటే ఇప్పటికే ఎండలు మొదలైనవి, వాటర్ సమస్య కూడా అక్కడ ఇక్కడ కొంచెం వరకు ఇది వస్తున్నా కాబట్టి ట్యాంకర్లతో కాకోకుండా, ట్యాంకర్లే కాకోకుండా అక్కడ సాయి వాటర్లు అయితేనేముంది, ఇక్కడ వైటీసీ వాటర్లు అయితేనేముంది, ఎక్కడ ఏ లోటు రాకోకుండా చూసుకోవాలనేది మన జయరామన్న ఉద్దేశం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ సచివాలయాలకు వచ్చినప్పుడు దానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఖచ్చితంగా మీ సమస్యలు నోట్ చేసుకొని, అధికారులు కూడా మీరు ఏ విలేజ్ అనేది ఏ ఏ పంచాయతీ పరిధిలో మేము మొదలు పెడతామనేది మీకు ముందే మేము రిపోర్ట్ ఇస్తాం. కాబట్టి మీరు ఆ విలేజ్లకు సంబంధించిన రిపోర్ట్ తయారు చేసుకొని అందరూ మీరు సిద్ధంగా ఉండాలని అధికారులకైతేనేముంది, ఇక్కడ మా పార్టీ నాయకులకైతేనేముంది, ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తూ ఈ ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.